Janam tv తెలుగులో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ కింది నెంబర్కు కాల్ చేయండి.
ఇక్కడ ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారు మా జిల్లా ఎస్పీ ఉంటే, వారు జిల్లా ఎస్పీగా ఉన్నప్పుడు నేను జిల్లా పరిషత్ మెంబర్ జడ్పీటీసీని. ఆ రోజు వారికి కూడా తెలియకపోయి ఉండొచ్చు నేను ZPTC నుంచి నెక్స్ట్ నెక్స్ట్ ఎదుగుతా ఎదగానో వారికి కూడా తెలియకపోయి ఉండొచ్చు కదా. మా పోలీస్ స్టేషన్ వారు అరవై కిలోమీటర్ల అవతలికి షిఫ్ట్ చేస్తారు. నేను ఏడు జడ్పీటీసీకి ఉండేనో మిడ్జిల్ మండలంలో ఉండే పోలీస్ స్టేషను వేరే కారణం చేత అరవై కిలోమీటర్ల దూరానికి మారుస్తే మూడు బస్సులు మారి నేను ఆ పోలీస్ స్టేషన్కి చేరాలి ఎవరైనా ఫిర్యాదు చేయాలంటే. ఉదయం ఊర్లో బయలుదేరితే చీకటి వరకు వరకు స్టేషన్కి చేరుకుంటాం. ఆడ ఫిర్యాదు ఇచ్చి వెనకకు రావాలంటే రాత్రి వాళ్ళ పోలీస్ స్టేషన్లోనే పండుకోవాలి. ఒక రాత్రి పోలీస్ స్టేషన్లో ఎవడన్నా ఊరు నుంచి పోయి ఉంటే వాడిని ఎట్లా చూస్తారు ఊర్లో? ఆ సమస్యను తీసుకెళ్ళి వారికి వివరించిన, మీరు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బాలానగర్లో జడ్చర్ల అవతల పెట్టారు మిడ్జిల్ది ఇది. ఆ బాలానగర్ పోవాలంటే మూడు బస్సులు మారాలి. ఊర్లో నుంచి బయలుదేరితే మూడు బస్సులు మారి పోలీస్ స్టేషన్కి పోయే వరకు అర్ధరాత్రి అవుతుంది. అర్ధరాత్రి పోలీస్ స్టేషన్లో వస్తే మీరు పోలీస్ స్టేషన్లో మంచిగా చూసుకున్న ఊరికి పోతే ఊరేమనుకుంటుంది, స్టేషన్ని మారవండి అని చెప్పి వారు ఎస్పీగా ఉన్నప్పుడు నేను ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన. వారు చేసిండ్రు ఆ పని, చేయలేదని నేను అంటలే. కానీ ఈరోజు ఆ రోజు నేను జడ్పీటీసీనే కదా, బాధ్యత పెద్దగా నెరవేర్చాల్సిన అవసరం లేదు, ఏముందిలే అని ఊరుకుంటే ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారిని అవసరమైతే హైదరాబాద్ కమిషనర్గా పోస్టింగ్ చేసే ముఖ్యమంత్రి కుర్చీలో ఉండేవాడిని కాదు. ఒకరోజు వారి దగ్గరికి నేను కాగితం తీసుకొని వెళ్ళాను, ఈరోజు మా ప్రాంతానికి అవసరం ఉందని. ఈ రోజు ఏదైనా అవసరం ఉంటే వారు నా దగ్గరకు వచ్చి సమాజానికి అవసరం ఉందని చెప్తున్నారు. It's span of fifteen years. రెండు వేల ఆరు ఏడులో ఇది జరిగింది. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి అయినా. పదిహేను పది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు కష్టపడితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలిగినము. మీరందరు ఎందుకు కాలేరని నేను అడుగుతున్నా. మీరందరు కష్టపడండి, ఒక ఫోకస్తో పనిచేయండి. ఇక్కడున్న జితేందర్ కావచ్చు, లేకపోతే అవినాష్ కావచ్చు, సుధీర్ బాబు వాళ్ళ ఫాదర్ ఎంపీ, కానీ ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఆయన ఏం రాజకీయాల వైపు పోలేదు, చదువుకుంటే ఐపీఎస్ అయింది. శ్రీనివాస్ రెడ్డి గారు అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్, చదువుకొని ఐపీఎస్ హైదరాబాద్ సిటీ కమిషనర్ అయింది. ఇవన్నీ కూడా ఏంటంటే మనం మన లైఫ్లో ఫోకస్ పెట్టినప్పుడు ఇది సాధ్యమవుతుంది. అట్లనే మీరు కూడా లైఫ్లో ఫోకస్ పెట్టండి. ఎన్ఎస్ఎస్ అని ఏదో ఉన్నాం, వాలంటీర్గా అట్లా వచ్చినాం, ఇట్లా పోయినాం, ఏదో సర్టిఫికెట్ వస్తుంది, లేకపోతే ఏదో ఆ డ్రెస్ వేసుకొని ఫోటో దిగినామని కాకుండా దీన్ని కూడా నిబద్ధతతో చేయండి. డెఫినెట్గా మీ లైఫ్లో మంచి లైఫ్ మీకోసం ఎదురు చూస్తుంది.
చివరిగా ఒక్క మాట, ఎలాన్ మస్క్ అయినా, బిల్ గేట్స్కైనా, బిల్ క్లింటన్కైనా, నరేంద్ర మోడీకైనా, రేవంత్ రెడ్డికైనా, ఎన్ఎస్ఎస్ స్టూడెంట్కైనా రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంది. నేను ముఖ్యమంత్రి అయినా కాబట్టి నాకు నలభై ఎనిమిది గంటలు పర్ డే లేదు. నరేంద్ర మోడీ గారికి కూడా నలభై ఎనిమిది గంటలు లేదు. ఎలాన్ మస్క్ కూడా డ్రైవర్లెస్ కార్ కనిపెట్టిన వాళ్ళకు, ఇంజనీర్ కూడా ట్వంటీ ఫోర్ అవర్సే. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎవరికైనా ఎనిమిది గంటలు పడుకోవడానికో కుటుంబానికి కేటాయించడానికి ఎనిమిది గంటలు తీసేయండి. ఎనిమిది గంటల నాన్ ప్రొడక్టివ్ లైఫ్ ఏమంది. ఇంకా మిగిలింది ఎంత? Sixteen hours. ఈ పదహారు గంటల్ని ఏ వర్టికల్ కింద మీ లైఫ్ను డిజైన్ చేస్తారో, డిఫైన్ చేస్తారో, ఫోకస్ చేస్తారో ఆ పదహారు గంటలలో మీరు చేసే పనిని బట్టి మీరు ఒబామా కావచ్చు, మీరు బిల్ గేట్స్ కావచ్చు, బిల్ క్లింటన్ కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే జితేందర్ శ్రీనివాస్ రెడ్డి కావచ్చు.